ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
అందరికీ నమస్కారం. Welcome to Manam TV. నేను మీ పవన్ బెస్వాడ. pakistan గట్టి ఎదురు దెబ్బ. అవును, భారత్తో యుద్ధం వేళ pakistan ఈ స్థాయి అంతర్గత వ్యతిరేకతను ఊహించే ఉండదు. అక్కడ పాక్ ప్రభుత్వం దగ్గర నుంచి పాక్ ఆర్మీ చీఫ్ వరకు కూడా ఈ స్థాయి అంతర్గత పోరును కానీ అంతర్గత వ్యతిరేకత కానీ అది కూడా ముఖ్యంగా సైనికుల నుంచి ఖచ్చితంగా ఊహించి ఉండరు. సుమారుగా 1450 మంది సైనికులు, వారితో పాటు మరో 250 మంది సైనిక అధికారులు రాజీనామా చేశారన్నట్టు నేషనల్ మీడియాలో వస్తున్న వార్తల ప్రకారం చూస్తే pakistan గట్టి ఎదురు దెబ్బ తగిలే అవకాశం ఉంది. ఇప్పటికే సింధు జలాల విషయంలో నిలిపివేస్తున్నామంటూ భారత్ ప్రకటించిన తర్వాత pakistan రైతుల నుంచి కూడా కొంత వ్యతిరేకత పాక్ ప్రభుత్వం ఎదుర్కోవడం జరిగింది. సింధు జలాలు నిలిపివేస్తే దాదాపుగా 80% వ్యవసాయ ఆధారిత దేశంగా ఉన్నటువంటి పాక్లో సింధు జలాలపైనే ఆధారపడినటువంటి భూమి ఎన్నో ఎకరాలుంది. ఈ నేపథ్యంలోనే అక్కడ ఆహార కొరత, ఇప్పటికే రొట్టె కోసం కొట్టుకుంటున్నారంటూ pakistan ఎన్నో కథనాలు ప్రపంచ మీడియాలో మనం చూస్తున్నాం. ఈ నేపథ్యంలో సింధు జలాన్ని ఆపివేస్తే ఎడారి కాబోతుంది pakistan అంటూ, ఈ నేపథ్యంలోని ఆహార లోటు ఏర్పడుతుంది, అక్కడ ఆహారం కోసం కొట్టుకొని చచ్చిపోయే రోజులు వస్తాయంటూ రైతులు ఆవేదన చెందినటువంటి తీరు మనం మీడియాలో చూసాం. ఇప్పుడు సైనికులలో కూడా భారత్తో యుద్ధం అంటే వణికిపోతున్నారు. దానికి సాక్ష్యమే 1450 మంది సైనికులు రాజీనామా చేసి ఆ లేఖలను pakistan ఆర్మీకి సమర్పించారంటూ నేషనల్ మీడియాలో వస్తున్నటువంటి వార్తలు. దానికి తోడు 250 మంది ముఖ్య సైనిక అధికారులు ఎవరైతే ఉంటారో, ఇప్పుడు మన దగ్గర కమాండోలు అదేవిధంగా మేజర్లు ఉంటారు కదా, ఆ స్థాయి అధికారులు కూడా భారత్ యుద్ధం అంటే మాకొద్దు, బతుకుంటే బఠానీ గింజలు తిని బతుకుతామంటూ pakistan ఆర్మీకి వాళ్ళు లేఖలైతే సమర్పించినట్టు తెలుస్తోంది. అయితే pakistan ప్రధానమంత్రి దగ్గర నుంచి ఆర్మీ చీఫ్ వరకు ఎవరు కూడా ఈ స్థాయి వ్యతిరేకతను చూసి ఉండరు. దీనికి కారణం ప్రపంచవ్యాప్తంగా అత్యంత సెక్యూర్డ్ దేశాలలో నాలుగో దేశంగా భారతదేశం ఉంది. భారతదేశ ఆర్మీ బలం చూసుకుంటే ప్రపంచవ్యాప్తంగా ఇక్కడ నాలుగో స్థానం మనం కలిగి ఉన్నాం. మనతో పోల్చుకుంటే 1% కూడా ఉండదు pakistan ఆర్మీ. ఈ నేపథ్యంలోనే అక్కడ సైనికులు బెదిరిపోతున్నారు భారత్తో యుద్ధం అంటే. అయితే ఏ సపోర్టు లేకపోయినా చైనా సపోర్టు ఒకంత ఉంది అని వార్తలు వస్తున్న నేపథ్యంలో అసలు చైనా సపోర్టు ప్రత్యక్షంగా ఉంటుందా? ఎందుకంటే అంతర్జాతీయంగా ఒంటరైపోయింది pakistan. ప్రపంచమంతా ఏకతాటిపైకి వచ్చి pakistan ఏకాకి చేయడం జరిగింది. ఈ ఉగ్రదాడి నేపథ్యంలో చైనా కూడా ఖండించినట్లే ఖండించింది. ఇప్పుడు చైనా విదేశాంగ మంత్రి పాక్ విదేశాంగ మంత్రితో కూడా ఫోన్లో మాట్లాడడం జరిగిందని చెప్పేసి వార్తలు వస్తున్నాయి. ఈ నేపథ్యంలో రెండు దేశాలు సంయమనం పాటించాలి, యుద్ధంకి కాలు దువ్వద్దు అంటూ కూడా వారు ప్రకటించడం జరిగింది. కానీ ఇక్కడ చైనా ఇంటర్నల్గా pakistan తో టచ్లో ఉంది, భారత్కు వ్యతిరేకంగా పాక్ను ప్రోత్సహిస్తోంది చైనా అంటూ కూడా కొన్ని వదంతులు వ్యాపిస్తున్నాయి. అయితే ఇవన్నీ చైనా విషయం పక్కన పెడితే నెక్స్ట్ ఇక సింధు జలాల ఒప్పందాలు, సిమ్లా ఒప్పందాలు ఇవన్నీ అయిపోయాయి. ఇప్పుడు పాక్ ఊరుకున్నా కూడా సైనికుల అంతర్గత పోరుతో, సైనికుల అంతర్గత వ్యతిరేకతతో ఇప్పుడు పాక్ ఊరుకున్నా కూడా భారతదేశం మాత్రం ఊరుకునే దిశగా లేదు. ఎందుకంటే అమాయకుల ప్రాణాలను పాక్ బలిగొన్న తర్వాత ఇండియాలో ప్రతి ఒక్క భారతీయుడు రగిలిపోతుంది వారి రక్తం. ఒక రకంగా చెప్పాలంటే నిన్నే మన్ కీ బాత్ ప్రోగ్రాంలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ చెప్పడం జరిగింది, 140 కోట్ల మంది భారతీయులే మన బలం, అందరం కలిసి ముందుకు అడుగు వేద్దాం, ప్రతి ఒక్క ఉగ్రవాదిపై కక్ష తీర్చుకుందాం, ప్రతి ఒక్క ఉగ్రవాదిని ఈ పుల్వామా దాడితో పాటు మొన్న జరిగినటువంటి ఈ పహల్గాం దాడి ఏదైతే ఉందో దాంట్లో ఎవరెవరైతే ఉగ్రవాదులు పాల్గొన్నారో, దాంతోపాటు ఇంకెవరెవరైతే ఉగ్రవాదులు నక్కి నక్కి ఉన్నారో వాళ్ళందరినీ శిక్షించే వరకు భారత ప్రభుత్వం ఊరుకోదు, ప్రతి భారతీయుడు కలిసి ముందుకు రండి, 140 కోట్ల మంది భారతీయులే మన బలం అంటూ మన్ కీ బాత్లో నిన్న ప్రధానమంత్రి నరేంద్ర మోడీ చెప్పడం జరిగింది. అయితే ఇవన్నీ ఇలా ఉంటే భారత్ కూడా ఎట్టి పరిస్థితుల్లో ఊరుకోదు. పుల్వామా దాడి జరిగిన కరెక్ట్గా 12 రోజుల్లో సర్జికల్ స్ట్రైక్తో బాలాకోట్ను సర్వనాశనం చేసింది భారత ఆర్మీ. ఇప్పుడు ఇదే రోజు కూడా మనం కూడా గమనించవచ్చు, ఈ ఉద్రిక్తతల నేపథ్యంలో సైలెంట్గా దెబ్బ కొట్టబోతుందా భారత ఆర్మీ అంటే అవుననే మాటలు వినపడుతున్నాయి. దీనికి తోడే ఇజ్రాయెల్ నుంచి కూడా భారతదేశానికి సైనిక సహకారం అందబోతోంది అనే వార్తలు వస్తున్నాయి. ఇజ్రాయెల్ కనుక రంగంలోకి దిగితే భారత సైన్యానికి ఇక తిరుగుండదు, పాక్ తుడిచి పెట్టుకుపోవటం ఖాయం. ఇవన్నీ ఒక ఎత్తైతే ఇక్కడ ఇప్పటికే చర్యలు ముమ్మరం చేశాయి రెండు దేశాలు. ఒక పక్క పాక్ ఆర్మీ భయపడుతూనే కొన్ని చర్యలు కూడా ఉపక్రమిస్తూ ఉంది, అంటే భారత్కు వ్యతిరేకంగా కొన్ని చర్యలు కూడా ఉపక్రమిస్తూ ఉంది. భారతదేశం ఎవరైతే పాక్ పౌరులు భారతదేశంలో ఉన్నారో వారందరూ వారంలోగా వెళ్ళిపోవాలంటూ గడువు ప్రకటించింది. ఆ గడువు ముగియటం జరిగింది. నిన్న 27తో ఆ గడువు ముగియటం జరిగింది. కొంతమంది ఇప్పటికీ అంటే దగ్గర దగ్గర 509 మంది పాక్ పౌరులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు తిరిగి pakistan కి వెళ్ళిపోవడం జరిగింది. ఇప్పటికే మనం సోషల్ మీడియాలో చూస్తూ ఉన్నాం, pakistan నుంచి మెడికల్ వీసాల పైన వచ్చి చిన్న చిన్న పిల్లల కోసం వైద్యం కోసం వచ్చి ఇంకా భారతదేశంలో ఉన్నటువంటి కొంతమంది భారత ప్రభుత్వానికి వేడుకుంటున్నారు. ఎలాగంటే మమ్మల్ని దయచేసి మీ దేశంలోనే ఉంచండి, అంటే మా పిల్లలకు వైద్యం జరిగే వరకు గుండె ఆపరేషన్ల కోసం మేము వచ్చాం pakistan నుంచి, దయచేసి మమ్మల్ని ఉంచండి అంటూ వాళ్ళు వేడుకోవడం జరిగింది. కానీ దేశ భద్రత దృష్ట్యా భారతదేశం వారికి కూడా గడువు విధించడం జరిగింది. మరొక వారంలోగా మీరు దేశాన్ని విడిచి వెళ్లాలంటూ ఇప్పటికే వారికి కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. లేని పక్షంలో ఇంకా ఎవరైనా పాకిస్తానీలు అక్రమంగా భారతదేశంలోనే ఎక్కడైనా నక్కి దాగి ఉంటే వారికి 3 సంవత్సరాల జైలు శిక్ష కూడా విధించే అవకాశం ఉన్నట్లు భారత ప్రభుత్వం కూడా ప్రకటించడం జరిగింది. 3 సంవత్సరాల జైలు శిక్షతో పాటు 3 లక్షల జరిమానా కూడా విధించే అవకాశం ఉన్నట్లు ఆ ఆదేశాల్లో క్లియర్గా పేర్కొనడం జరిగింది. దీంతో పాటు ఇప్పుడు pakistan పౌరులు 509 మంది ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇప్పుడు pakistan కి వెళ్ళిపోవడం జరిగింది. సేమ్ అలానే pakistan లో ఉన్నటువంటి 750 మంది ఎస్, pakistan లో ఉన్నటువంటి 750 మంది భారత పౌరులు ఎవరైతే ఉన్నారో వారు కూడా తిరిగి దేశానికి రావడం జరిగింది. వివిధ బోర్డర్ల నుంచి వారు లోపలికి రావడం జరిగింది. 509 మంది pakistan బోర్డర్ నుంచి ఆ దేశంలోకి వెళ్ళిపోవడం జరిగింది. ఇంకా మనం కొన్ని కొన్ని కథనాలు చూస్తూ ఉన్నాం. అక్రమంగా ఆ గేములు ఈ గేమ్లు ఆడి, ఆన్లైన్ గేమ్స్ ఆడి ప్రేమ వివాహాల ద్వారా భారతదేశంలోకి వచ్చిన వారు చాలామంది ఉన్నారు. ఈ నేపథ్యంలోనే ఓన్లీ pakistan ఏ కాకుండా బంగ్లాదేశ్, మయన్మార్ ఇట్లాంటి దేశాల నుంచి అక్రమంగా భారతదేశంలోకి చొరబడ్డ ఆ చొరబాటుదారులను కూడా గుర్తించే పనిలో ఉన్నారు పోలీసులు. ఈ నేపథ్యంలోనే ఇంకా భారతదేశం ఎలాంటి చర్యలకు ఉపక్రమించబోతుంది, వీరందరూ భారతదేశాన్ని విడిచి వారి వారి సొంత దేశాలకు పంపించే చర్యలు ఏ విధంగా ఉండబోతున్నాయో ముందు ముందు మనం చూడబోతున్నాం. ఇక భారత ఆర్మీ విషయానికి వస్తే ఎన్ని రోజుల్లో ఈ చర్యలు ఉండబోతున్నాయి, భారత సైన్యం బలం ఎంత? ఇప్పటికే మనం చూసాం, సరిహద్దుల్లో పోలీసులు మోహరించడం జరిగింది. పాక్ సైన్యానికి చుక్కలు చూపించడానికి ఇప్పటికే కాల్పులు కూడా తెగబడుతున్నారు పాక్ సైన్యం. అంటే ప్రొవోక్ చేస్తూ ఉంది, రెచ్చగొడతా ఉంది, కవ్వింపు చర్యలకు దిగుతూ ఉంది. ఏం బలం చూసుకొని అంటే చైనా సపోర్ట్ అని ఒకంత వార్తలు వస్తున్న నేపథ్యంలో ఇటు చైనా పైన కూడా కన్నువేసి ఉంది భారతదేశం. దాంతోపాటే ఇండియాలో ఉన్నటువంటి ఆ సైన్యం యొక్క బలాన్ని చూపించడానికి భారత సైన్యం కూడా తమ తమ విన్యాసాలను చేయడం జరుగుతుంది. అయితే భారత ప్రభుత్వం మీడియాకి కొన్ని క్లియర్ కట్ ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఏ యొక్క ఆర్మీ యొక్క ఏ అయితే విన్యాసాలు కావచ్చు, లేదంటే ఆర్మీ యొక్క మీటింగ్స్ కావచ్చు, లేదంటే ఆర్మీ చర్యలు కావచ్చు, ఏదైనా సరే సైనికులకు సంబంధించి ఏది కూడా లైవ్ టెలికాస్ట్ ఇవ్వద్దు అని చెప్పేసి క్లియర్గా చెప్పడం జరిగింది. దీనికి కారణం ముంబై దాడుల నేపథ్యంలో మీడియా పాత్ర గురించి ఒకసారి మాట్లాడుకోవాలి. ఈ ముంబై దాడుల విషయంలో ఒక పక్క హోటల్లో అటు ఉగ్రవాదులు నక్కి ఉన్న దానికి మీడియా వేసినటువంటి కథనాలే వారికి కొంత బలాన్ని ఇచ్చాయి. ఏ విధంగా అంటే భారతదేశ ఆర్మీ ఎక్కడ ఉంది, వారి చర్యలు ఏ విధంగా ఉండబోతున్నాయి, ఏ రూట్ నుంచి ఏ రూట్కి వెళ్ళబోతున్నారు, ఇలా క్లియర్గా మీడియా ప్రసారం చేయడం వల్ల అది కాస్త ఉగ్రవాదులకు ఉపయోగపడింది. వారు తిరిగి దాడి చేయడానికి, అక్కడి నుంచి తప్పించుకోవడానికి వారికి కొంత ఊతం ఇచ్చింది ఈ మీడియా ప్రచార కథనాలు అని చెప్పేసి గతంలో ప్రభుత్వం కూడా ప్రకటించడం జరిగింది. ఈ నేపథ్యంలోనే ఇప్పుడు ఈ ఉద్రిక్తత పరిస్థితుల నేపథ్యంలో మీడియాకు సంబంధించి ఎటువంటి లైవ్ టెలికాస్ట్లు కానీ, ఆర్మీకి సంబంధించినటువంటి ఎటువంటి విజువల్స్ కానీ, లైవ్ టెలికాస్టింగ్ కానీ, యుద్ధ విన్యాసాలు కానీ ఇట్లాంటి మీడియాకి ఇవ్వద్దు, మీడియాకి పర్మిషన్ ఇవ్వద్దు అంటూ భారత ప్రభుత్వం కూడా ప్రకటించడం జరిగింది. ఈ నేపథ్యంలోనే మీడియా కూడా ఒకసారి ఆలోచించాలి. భారత సైన్యానికి సంబంధించి ఎటువంటి సీక్రెట్స్ కానీ, లేదంటే ఒక సీక్రెట్ ఆపరేషన్స్ కానీ, లేదంటే సైనిక చర్యలు కానీ ఇవన్నీ ఎక్కువగా మీడియాలో చూపించకపోవడమే ఉత్తమం అనే మాట కూడా వినబడుతోంది. మీడియా కూడా ఒకసారి ఆలోచించాలి. ఎందుకంటే గతంలో మనం ఎదుర్కొన్నటువంటి పరాభవాలను దృష్టిలో పెట్టుకొని అవి మళ్ళీ ఆ డిఫాల్ట్స్ని కరెక్ట్ చేసుకుంటూ ఈ ఉద్రిక్తత చర్యల నేపథ్యంలో కొంత దేశానికి కూడా మనం అండదండగా ఉండే చర్యలే తీసుకుంటే బెటర్ అని చెప్పేసి మీడియా కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. సో మీడియా కూడా దీనిపైన ఒకసారి ఆలోచించాలి. సరే, ఏదేమైనా ఇప్పుడు పాక్ సైన్యంలో 1450 మంది సైనికులు భారతదేశంతో యుద్ధానికి భయపడి రాజీనామా చేయడం ఇక్కడ చర్చనీయాంశం అవుతుంది. మరి ఇంకా భారత్పై కాలు దువ్వుతుందా pakistan? ఆ షహబాజ్ షరీఫ్ చేసినటువంటి వ్యాఖ్యలు, కశ్మీర్ మాకు జీవనాడి, దాన్ని వదిలే ప్రసక్తే లేదంటూ ఆయన చేసిన వ్యాఖ్యలు కావచ్చు, సింధు జలాల్లో ఒక్క నీటి చుట్టుకు కూడా మేము వదిలిపెట్టమంటూ వాళ్ళు చేసిన వ్యాఖ్యలు కావచ్చు. ఇక సింధు జలాలను నిలిపివేస్తే ఆ సింధు జలాలకు బదులు మీ యొక్క రక్తాన్ని పారిస్తామంటూ ఆ ఉగ్రవాది చేసినటువంటి కామెంట్లు మనం చూసుకున్నట్టయితే pakistan ఇంకా కయ్యానికే కాలు దూవుతుందా? సైనికుల నుంచి తిరుగుబాటు వస్తున్నా, రైతుల నుంచి తిరుగుబాటు వస్తున్నా, పాక్ పౌరుల నుంచి తిరుగుబాటు వస్తున్నా కూడా ఇంకా pakistan ప్రభుత్వం యుద్ధానికే సిద్ధంగా ఉందా? ఒకవేళ పాక్ ఇప్పుడు తగ్గినా కూడా మనం ఇందాక చెప్పుకున్నట్టు భారతదేశం అయితే దీన్ని సహించే ఉద్దేశం అయితే లేదని తెలుస్తూ ఉంది. అండర్ కరెంట్గా దీనికి సంబంధించినటువంటి ఆపరేషన్స్ అన్నీ కంటిన్యూ అవుతూ ఉన్నాయి. సో బాలాకోట్ సర్జికల్ స్ట్రైక్ మాదిరిగానే మరో వారం రోజుల్లో ఏదో జరగబోతోంది. pakistan కు ప్రపంచమే ఆశ్చర్యపోయే విధంగా ఒక గట్టి గుణపాఠాన్ని భారత ఆర్మీ చెప్పబోతా ఉంది భారత ప్రభుత్వ సారథ్యంలో అనేది మాత్రం క్లియర్ కట్గా తెలుస్తూ ఉంది. మొత్తానికి చూడాలి, pakistan మరి పరాభవాన్ని ఎదుర్కోబోతుంది మరికొద్ది రోజుల్లోనే. ఈ పహల్గాం ఉగ్రదాడికి ప్రతిచర్యగా భారత్ వేసే ముందడుగు ఏదైతే ఉందో ఇది pakistan ను ఊచకోత కోయటానికి, pakistan ఉగ్రవాదులను ఏరివేయటానికి అన్నట్టుగా ప్రపంచమే ఆశ్చర్యపోయే విధంగా రాజ్నాథ్ సింగ్ చెప్పినట్టు ప్రపంచమే ఆశ్చర్యపోయే విధంగా భారత్ ప్రతిచర్య ఉండబోతోంది. ఇక పాక్ సహించినా భారత్ సహించేది లేదన్నట్టుగా భారత ప్రభుత్వ, భారత ఆర్మీ యొక్క చర్యలు ఉండబోతున్నాయి. దీనికి తగ్గట్టే ఇప్పటికే యుద్ధంలో పాల్గొనేందుకు సైనికులు కావచ్చు, లేదంటే ఆ యుద్ధ సామాగ్రిని కావచ్చు, ఆ ఫ్లైట్ జెట్ కావచ్చు, రాఫెల్ యుద్ధ విమానాలు కావచ్చు, సుఖోయ్ కావచ్చు, ఇట్లాంటి వీటితో పాటు ఇజ్రాయెల్ నుంచి కూడా ఆ ఇజ్రాయెల్ స్పెషల్ ఫోర్స్ మన దగ్గరికి రాబోతున్నట్టు వార్తలు వస్తున్నాయి. మరి చూడాలి భవిష్యత్తులో మరొక వారం రోజుల్లో ఏం జరగబోతా ఉంది, భారత యొక్క ఆర్మీ పనితనం ఏ విధంగా ఉండబోతోంది, ప్రతిచర్య ఏ రేంజ్లో ఉండబోతుందో మనం కొద్ది రోజుల్లోనే తెలిసే అవకాశం ఉంది.